Hi hello welcome to Qube T V. నేను యాంకర్ హిమ. ఈ రోజు అయితే మనం Siddi old age home Mohan Nagar లో ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్ కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఫ్యాకల్టీస్ ఏంటి, ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు అనేది తరచుగా మనం Siddi old age home గురించి వింటూనే ఉన్నాం. సో ఇక్కడికి లోపలికి వెళ్ళి ఇక్కడ ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు అనేది ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేసాం కదా లోపలికి, చూస్తున్నారు కదా గ్రీనరీ అంతా, మొక్కలు ప్లజెంట్ గా ఉంది, ఓపెన్ ఏరియా. సో చూస్తున్నారు కదా ఇక్కడ టమాటాలు మొక్కలు కూడా వేశారు. చాలా మొక్కలను కూడా ప్లజెంట్, ప్రకృతిని ఆస్వాదించినట్టుగా, ఎయిర్ పొల్యూషన్ లేకుండా మంచిగా గ్రీనరీ అంతా కూడా చాలా బాగుంది ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా Siddi old age home home care service Mohan Nagar లో మనకి చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి స్టెప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఓల్డ్ ఏజ్ పీపుల్ నడవలేరు కాబట్టి మనకి లిఫ్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. సో వెళ్దాం పదండి. చూసారు కదా మనమైతే సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసాం. ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు అనేది యాజమాన్యం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. నమస్తే మేడం.
హాయ్ అండి. నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం. నేనే కాల్ చేసింది. Qube T V team Siddi old age home గురించి తరచుగా వింటూనే ఉన్నాం.
ఓహ్! yeah!
సో ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో తెలుసుకోవడానికి మా టీంతో సహా వచ్చేసాం.
అవును. అవును.
మీ పేరేంటమ్మా?
కాంతమ్మ.
కాంతమ్మ. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను రెండు సంవత్సరాలు అయిందమ్మ ఉన్నాను.
రెండు సంవత్సరాల నుంచి. ఏ ప్రాబ్లం వరకు ఉంటున్నారు ఇక్కడ?
మా అబ్బాయి ఒక్కడేనమ్మా, అమెరికాలో జాబు. మరి ఎవరు చూసుకోవడం లేక ఇక్కడికి వచ్చిన.
ఇక్కడ అంతా బాగుందా?
ఇక్కడ బాగుంది. బాబు అప్పుడప్పుడు వీడియో కాల్ మాట్లాడతాడు, బాబు వచ్చి చూసిపోతాడు. ఇక్కడ కూడా బాగుందమ్మ నాకు.
ఇక్కడ ఫుడ్ అది ఎలా ఉంది?
అన్నీ బాగున్నాయి. మంచిగా టైంకి ఫుడ్ పెడతారు, అన్నీ మంచిగా చూసుకుంటాను రమ్మ. ఇక్కడ బాగుంది. బాబు వీడియో కాల్ మాట్లాడతాడు.
ఓకే
బాబు అప్పుడప్పుడు అమెరికా నుంచి వస్తాడు.
ఓకే.
ఇంటికాడ ఎవరు చూసుకో అన్నీ పంపిస్తాడు.
చూసుకోవడానికి అన్ని పంపిస్తారా మీకు?
ఎవరు ఇంటికాడ లేరని ఇక్కడ జాయిన్ అయినానమ్మ.
మీకు నచ్చి జాయిన్ అయ్యారా?
నచ్చి జాయిన్ అయినా.
Okay okay. ఎవరు ఇక్కడ తీసుకొచ్చారు మిమ్మల్ని?
స్నేహితులు తీసుకొచ్చారమ్మా.
స్నేహితులు తీసుకొచ్చారా?
స్నేహితులు తీసుకొచ్చారు.
ఎందుకు మీకు ఎవరు లేరా?
ఉన్నారు అమ్మో, ఎంతోమంది ఉన్నారమ్మా.
మరి
కానీ పట్టించుకోలే. కళ్ళు కొద్దిగా దెబ్బతిన్నాయి.
ఓకే.
కళ్ళు దెబ్బతిన్న తర్వాత అంతకుముందు రోజు ప్రతిసార్లు నా చేత పనులు చేయించుకునేవాళ్ళు. నా కళ్ళు దెబ్బతిన్నాక నా సంగతి పట్టించుకోవట్లేదమ్మా.
మీకు ఎంతమంది కొడుకులు?
ఉన్నారమ్మా, కొడుకులు ఇద్దరు, కూతురు ఒక ఆమె.
ఒక ఆమె. వీళ్ళెవరూ పట్టించుకోలేదు మిమ్మల్ని?
మా ఇప్పుడమ్మా, అప్పుడు బాగానే చూశారు, అప్పట్లో బాగానే చూశారు.
కళ్ళు దెబ్బతిన్నాయని చెప్పి ఇక్కడ వదిలేశారా తెచ్చి?
అవునమ్మా,
ఇక్కడంతా ఎలా ఉంది మీకు?
ఇక్కడంతా బాగానే ఉందమ్మా. ఇంట్లో వాళ్ళు తిన్న తర్వాత నాకు పెడతారు, ఇక్కడ ముందు నాకు పెట్టి తర్వాత వాళ్ళు తింటారమ్మా.
ఇక్కడ అంతా హాట్ వాటరు, బెడ్స్, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయా?
అంతా పర్వాలేదమ్మా, బాగానే చూస్తున్నారు.
మీకోసం ఎవరు రారా? ఇప్పటి వరకు ఎవరు రారా?
రారమ్మా, నేను ఇప్పుడే రారు.
ఎవరు తీసుకొచ్చి జాయిన్ చేశారు మీ స్నేహితులు అంటే?
స్నేహితులు స్నేహితులు చదువుకున్నప్పుడు స్నేహితులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అని చెప్పుకున్నాను.
వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేశారు.
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశారమ్మా.
అయ్యయ్యో,
నెలకు ఒకసారి వచ్చి చూసి వెళ్తాడమ్మా.
ఎవరు
మా మా స్నేహితుడు,
అంటే మీ ఫ్రెండ్ వచ్చి చూసుకుని వెళ్తారు బాగోగులు, అంతేగాని మీ పిల్లలు ఎవరు రారు.
నా స్నేహితుడు. పిల్లలు రారమ్మా.
హలో సార్, నమస్తే అండి. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానమ్మా.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నేను రిటైర్ అయిపోయినాక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాను.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంటున్నారు. సో మీరు ఏం చేస్తారు?
నేను సెంట్రల్ రైల్వే డిపార్ట్మెంట్ ఉండే,
Central railway department. Okay.
అంటే రిటైర్ అయిపోయాను. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. ఇక బాగుంది మంచిగా. నేను ఆల్రెడీ ఫోన్ చేసి కనుక్కొని ఎలా ఉంది ఏంటి కనుక్కుంటే కొంతమంది చెప్పారు బాగుందమ్మా అంటే, సరే నేను వచ్చి జాయిన్ అయ్యాను. వచ్చి సంవత్సరంన్నర అయింది. చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్, నాకు సపరేట్ రూమ్ ఇచ్చారు. నాకు ఫుడ్ గిడ్డు అన్నీ నాకు తీసుకొచ్చిస్తారు.
అంటే ఇండివిజువల్గా మీకు సపరేట్ రూమ్ ఉంది.
సపరేట్ రూమ్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. భోజనం కానీ ఏదైనా కానీ వాటర్ కానీ ఏదైనా కానీ ఫుడ్ కూడా బాగుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేనా మంచిర్యాల మంచిర్యాల నుంచి వచ్చాను.
మంచిర్యాల నుంచి వచ్చారు. ఓకే, అంటే మీకు మీరుగానే వచ్చి తెలుసుకుని జాయిన్ అయ్యారా, ఎవరైనా చెప్పారా?
తెలుసు తెలుసు తెలుసుకుని వచ్చాను. పిల్లలు ఇద్దరు ఫారెన్లో ఉంటారు.
ఓకే.
ఇక ఒంటరిగా ఉండిపోతున్నాను, కొద్దిగా ఇక్కడ బాగుంటుంది అని వచ్చి చూశాను. చూసి ఓకే సెట్ అయింది మంచిగా. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా హ్యాపీగా ఉంది.
ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్ ఇక్కడ?
అన్నీ బాగానే ఉన్నాయమ్మా. భోజనం కానీ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. Tiffins time time to time బాగుంటుంది.
Time to time food అది పెడతారా?
పన్నెండు ఒంటి గంటల లోపు భోజనం పెట్టేస్తారు. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్, కాఫీ కావాలంటే కాఫీ, టీ కావాలంటే టీ ఇస్తారు. ఈవినింగ్ కూడా చపాతీ ఫుడ్ మనం ఏది అడుగుంటే అది ఇచ్చేస్తారు. బాగుంటుంది.
మిమ్మల్ని చూడడానికి వస్తారా? మీ
వాళ్ళు అక్కడి నుంచి ఇంకా రాలేదమ్మా. బయట నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను కూడా వాళ్ళకి తెలియదు. ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే. సరే వస్తే కంపల్సరీ వస్తారు.
ఓకే, చెప్పారా ఇక్కడ ఉంటున్నారు అని?
ఉంటున్నామని చెప్పారు. ఆ వీడియో కాల్ చేసి చూపెట్టారు. ఉంటారు కదా మన మేడం గారు ఎలా అంటున్నారు అంత చూపెట్టారు. ఎలా ఉంది ఏంటి అని కొద్దిగా వాళ్ళకి కూడా చెప్పారు, మంచిగా చూసుకోండి అది ఇది అని. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయమని చెప్పారు. చాలా బాగుంది.
ఇక్కడ అంతా యాజమాన్యం అంతా మీకు ఎలా అనిపిస్తుంది? ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారా, ఎలా ఉంటుంది?
లేదు బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
ఇక ఇక ఎటు వెళ్ళలేము, ఖాళీ ఉంటే టీవీ చూసుకుంటూ కూర్చుంటాం. ఈ ఉన్నోళ్ళు నలుగురితో సరదాగా మాట్లాడుకుంటాం, ఆడుకుంటాం. ఏదో ఆటలు ఉంటాయి చిన్న చిన్నవి ఆడుకుంటాం. ఇక ఈ వయసులో ఇంకా ఎటు వెళ్తాం, ఎటు వెళ్ళలేము.
ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ? హ్యాపీగా ఉందా? ఎలా సాటిస్ఫై అవుతున్నారా మీరు? అంటే లైక్
చాలా చాలా బాగుంది. సర్టిఫికేట్స్ అయ్యి కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంటున్నాం, లేకపోతే ఉండలేము కదా.
అవును, రూమ్ క్లీనింగ్స్ కానీ అంతా నీట్గా ఉందా?
టోటల్గా రూమ్ కూడా క్లీన్ చేస్తారు, తుడుస్తారు,
డాక్టర్ చెకప్స్ కానీ అవి ఎలా ఉన్నాయి?
వస్తారు. మనకి ఏదైనా ఒంట్లో బాగాలేదు, కొద్దిగా ఫీవర్ ఉంది, జలుబు దగ్గు అలాంటిది ఉందనుకోండి, వస్తారు. మనం చెప్తాం, ఇట్లా కొద్దిగా బాగాలేదు నాన్న అంటే
మీకు ఫుడ్ ఒకవేళ ఇది తినాలనిపిస్తుంది, అది తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఏదైనా రిక్వైర్మెంట్ కోరితే వెంటనే రెస్పాండ్ అవుతారా వాళ్ళు?
కంపల్సరీ కంపల్సరీ ఇస్తారు.
అవుతారా?
చాలా మంచిగా, చాలా బాగా చూసుకుంటారు.
Okay okay
అలాంటిది ఏం లేదు. ఫుడ్ విషయంలో కానీ చూసుకునే విషయంలో కానీ ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగా చూసుకుంటారు.
okay okay Siddi old age home join అవ్వాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అలాగా ఏం చెప్పాలంటే నాకైతే నచ్చింది. నేను one and half two years నుంచి ఉంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది. వచ్చి జాయిన్ అయితే తెలుస్తుంది వాళ్ళకి కూడా.
అవును
వాళ్ళు కూడా వచ్చి ఒకసారి జాయిన్ అయితే ఓ వారం పది రోజులు చూసారనుకోండి, ఆటోమేటిక్ తెలుస్తుంది ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది, వాళ్ళు చూసుకుంటే విధానం ఎలా ఉంది అనేది తెలిసిపోద్ది.
అవును
ఆటోమేటిక్గా ఇంకా కదలలేరు ఇక్కడి నుంచి. అలాగే అది
అదే ఫ్రెండ్లీ నేచర్తో చాలా ఎడిక్ట్ అయిపోయారు ఇక్కడ, ఫ్యామిలీ లాగే చూసుకుంటున్నారు.
అవును చూసుకుంటున్నారు.
Okay okay sir, okay okay
ఉన్న పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ అందరు కలిసిమెలిసి ఉంటారు, చాలా బాగా చూసుకుంటారు. అలా అలా ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగా చూసుకుంటారు.
ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారంతా. Okay sir, okay, thank you sir, thank you.
okay.
మా అమ్మ మీరు ఒక్కళ్ళే కూర్చున్నారండి ఇక్కడ?
గాలికమ్మ.
గాలిక. మీ పేరేంటి?
సీతమ్మ.
సీతమ్మ. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
రెండు సంవత్సరాల నుంచి.
రెండు సంవత్సరాల నుంచి. ఎవరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మిమ్మల్ని?
మా అమ్మాయి తీసుకొచ్చిందమ్మ.
మీ అమ్మాయి తీసుకొచ్చింది.
ఇక్కడ చూద్దాం రమ్మని చెప్పి తీసుకొచ్చింది. అందుకని నా మూలకానే ఎందుకు అని అని చెప్పి అమ్మ నువ్వు రా అని చెప్పి తీసుకొచ్చి.
అంటే మీకు వస్తున్నట్టు ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ అని మీకు తెలీదా?
తెలీదు, పోయేటప్పుడు చెప్పింది. వాళ్ళు బాగా చూస్తారు, నేను డబ్బు పంపిస్తానులే అంది. పంపిస్తుంది కదా అని ఉన్నా, పంపిస్తుందో లేదో నాకు తెలీదు. బాగానే చూస్తున్నారు ఇల్లు.
ఇక్కడంతా ఎలా ఉంది, ఎలా చూసుకుంటున్నారు?
చల్లగాలికి హాయిగా వచ్చి ఈడ కూర్చుంటాను, వాళ్ళు పెట్టినప్పుడు తింటాను, హాయిగా నిద్రపోతున్నా, ఏ బాధ లేదు నాకు.
ఓకే,
బాగానే ఉంది దేవుడి దయ వల్ల.
చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అన్నీ మీకు.
అవునమ్మా.
టైం టు టైం ఫుడ్ పెడతారా?
టైం పొద్దున్నే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం మళ్ళీ భోజనం. బా చక్కగా అందరం వచ్చి కూర్చొని మాట్లాడుకుంటా ఉంటాం, ఆ ముచ్చట ఈ ముచ్చట.
మీ అందరూ ఫ్రెండ్స్ లా ఉంటారా ఇక్కడ అంతా? అదే మీకు కాలక్షేపణం.
ఇక అదే ఆ దిగులు లేదు, ఇక వాళ్ళు బాగానే ఉండాలని నేను మనసు.
వాళ్ళు మీ కోడలు కొడుకు వస్తారా?
వస్తారు, చూస్తుంటారు వచ్చి. అప్పుడప్పుడు కూతురు కూడా వస్తుంది, చూస్తుంది, బాగానే ఉంటారులే.
కూతురు కూడా వస్తారు.
ఇంక నేను ఎందుకు అక్కడ, నాకు అందుకని ఇక్కడే హాయిగా ఉంది, పది మంది దగ్గర ఉండాలని.
మీకు మనవళ్ళు మనవరాళ్ళు లేరా?
ఉండాలమ్మా, ఉద్యోగాలకి
వాళ్ళు గుర్తు చేయరా మిమ్మల్ని?
చేసుకుంటారు, ఏం చేస్తాం, పెద్దవాళ్ళం అయిపోయాం, ఎప్పటికైనా పోయేవాళ్ళమే.
మీ పేరేంటండి?
హాయ్ మ్యామ్, నా పేరు రావల్లి.
మీరు నర్సా ఇక్కడ?
నర్స్ ఇక్కడ twenty four by seven ఇక్కడే ఉంటాం మేము.
okay, ఇక్కడే ఉంటారు.
ఆ, ఇక్కడే ఉంటాం.
ఎలాంటి సేవలు చేస్తారు?
వీళ్ళకి ఆరోగ్యం బాగాలేకున్నా కానీ morning blood sugars, evening blood sugars, బీపీలు, పొద్దున్న సాయంత్రం బీపీలు చూస్తాము.
B P checkup.
ఎమర్జెన్సీ ఏదైనా సరే అవైలబుల్గా ఉంటాయి.
ఎమర్జెన్సీ కేర్ మేమే తీసుకుంటాం. ఫీవర్స్ వచ్చిన జనరల్ మెడిసిన్ అంతా మేమే ఇచ్చేస్తాం వీళ్ళకి. బాగా చూసుకుంటాం.
ఓకే,
పొద్దున సాయంత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాం.
మీరు ఓకే
ఫ్లోర్కి ఒకరు సిస్టర్స్ ఉంటారు.
ఓకే
ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి, ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ ఉన్నాం ఇక్కడ.
ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్.
ఏ ఫ్లోర్కి సిస్టర్ ఉంటారు.
ఈ మధ్య చాలా చోట్ల మేము Siddi Old Age Home గురించి వింటున్నాము.
అవును.
సో మా క్యూబ్ టీమ్ అంతా కూడా తెలుసుకోవాలని, వ్యూయర్స్ తో పాటు మేము కూడా తెలుసుకోవాలని వచ్చేసాం. సో చెప్పండి, ఈ సంస్థ అనేది Siddi Old Age Home సంస్థని ఎప్పుడు స్థాపించారు?
ఫోర్ ఇయర్స్ అయిందండి ఆల్రెడీ.
Four years. ఇదే ఈ ఒక్క బ్రాంచ్ అయినా మిగతా బ్రాంచెస్ ఉన్నాయా?
ఆల్రెడీ స్టార్ట్ చేసి. మిగతా బ్రాంచెస్ ఎల్బీ నగర్లో ఒకటి ఉందండి, తర్వాత ఉప్పల్లో ఒకటి ఉంది.
ఓకే ఓకే, మొత్తం ఎన్ని బ్రాంచెస్ మేడం?
ఇది మూడు బ్రాంచెస్ మొత్తం.
మూడు బ్రాంచెస్.
ఉమ్.
ఇది కొత్తగా పెట్టారు.
ఇది కొత్తగా కొత్త సంవత్సరం కదా అని చెప్పేసి కొత్తగా పెట్టాము.
ఓకే, ఆ టూ బ్రాంచెస్ లో ఫిల్ అయిపోయాయా?
ఫుల్ అయిపోయారండి, అంతా మొత్తం ఫుల్ అయిపోయారు.
ఓకే,
అందుకని చెప్పేసి ఇది మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట.
స్టార్ట్ చేశారు. సో మేడం, ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా అండి? అంటే లైక్ ఇలాంటి వాళ్ళని జాయిన్ చేసుకోవాలి అన్న రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా?
అలాగేం లేదండి.
అన్ని రకాల వాళ్ళని కూడా మీ సిద్ధి ఓల్డ్ ఏజ్ హోమ్లోకి తీసు
ఇప్పుడు కొంతమంది నడిచే వాళ్ళు ఉంటారండి, కొంతమంది నడవని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మేము ఇంటికి వెళ్ళి కూడా తీసుకొని వస్తాం. మా టీం వేరే ఉన్నారు, ఇంటికి వెళ్ళి కూడా తీసుకొని వస్తాము.
ఓకే ఓకే, ఎలాంటి సదుపాయాలు ఇస్తున్నారు?
సదుపాయాలు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి టీ ఉంటుందండి. టీ, కాఫీ, కొంతమంది మిల్క్ అడుగుతారు, మిల్క్ ఇస్తాము. మళ్ళీ ఇంకా ఎయిట్ ఓ క్లాక్ నుంచి టిఫిన్. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఇడ్లీ, దోశ, వడ అట్లా ఉంటుంది.
ఓకే, టిఫిన్లో ఏం పెడతారు? అంటే రోజు ఒకే మెనూ ఉంటుందా లేకపోతే
ఒకే మెనూ అంటే ఏమి ఉండదులేండి. ఒకటి వాళ్ళు వాళ్ళు అడిగితే ఏది అడిగితే అది ఇస్తాము.
అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మీరు ఇస్తారు?
రిక్వైర్మెంట్ ఉంటుంది. ఫ్రీడమ్ ఆయిల్ మధ్యాహ్నం మన freedom oil, mineral water ఇవన్నీ Compulsory.
Mineral water. And మీరు లంచ్లోకి ఏం పెడతారు ఫుడ్ అది?
లంచ్లోకి ఒక కర్రీ అండి, ఒకటి పప్పు ఉంటుంది, పెరుగు, చట్నీ ఇవన్నీ ఉంటాయి.
లంచ్ ఏ టైంకి పెడతారు మేడం?
పన్నెండు నుంచి స్టార్ట్ స్టార్ట్ అవుతుందండి, ఒకటింటి వరకు ఉంటుంది.
ఓకే, వన్ ఓ క్లాక్ వరకు.
ఉమ్.
ఇక స్నాక్స్ టైం ఎప్పుడు పెడతారు?
స్నాక్స్ టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే స్నాక్స్ ఏ టైప్ ఆఫ్ స్నాక్స్ ఇస్తారు?
వాళ్ళు ఒకరోజు బజ్జీ ఇస్తాము, ఒకరోజు పునుగు అట్లా ఏది వాళ్ళు ఆ, వాళ్ళు ఆ, ఏది అడిగితే అది తీసుకొచ్చి మనం సదుపాయం చేస్తాము.
అంటే ఎవరి రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి. ఓకే, ఈవినింగ్ డిన్నర్ ఏ టైంకి పెడతారు?
ఈవినింగ్ డిన్నర్ ఎయిట్ నుంచి నైన్ వరకు ఉంటుందండి. డిన్నర్ స్టార్ట్ చేస్తాము.
మేడం, నట్స్ అలాంటి సదుపాయాలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
ఆ, ఒక ఆయమ్మ ఉంటుందండి, ఒక నర్సు ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు వాళ్ళు, ఉండి చూసుకుంటూ ఉంటారు.
ఓకే
కిచెన్లో వంటగది ఆమె లేడీస్ ఉంది, ఆమె చేస్తుంది.
ఓకే, కుకింగ్ సపరేట్.
సపరేట్ అండి.
ఎలాంటి ఆయిల్ వాడతారు?
మినరల్ వాటర్ ఉంటుందండి కంపల్సరీ. ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తాము. అన్నీ వాళ్ళకి ఏది కావాలంటే అది ఇంకా చూస్తాం.
ఓకే, ఒకవేళ వాళ్ళని చూడడానికి వాళ్ళ గార్డియన్స్ కానీ ఎవరైనా కాల్ చేయడం కానీ ఏమైనా వస్తూ ఉంటారా చూడ్డానికి?
ఉమ్. ఆ, వస్తారండి, డెఫినెట్గా వస్తారు, చూసుకొని వెళ్తారు. ఇక వాళ్ళు ఎక్కడికైనా మనం బయటికి తీసుకెళ్ళమని చెప్పి అడిగితే మేము ఎక్కడికి అడిగితే అక్కడ తీసుకెళ్తాం.
అవుటింగ్కి తీసుకెళ్తారు రిక్వైర్మెంట్ని బట్టి.
నడవలేని వాళ్ళు కూడా వస్తామని చెప్పేసి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు.
ఓకే ఓకే
ఆ, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉండే ప్రెషర్స్ వల్ల ఇక్కడికి వచ్చి మీరు ఈ సంస్థ స్టార్ట్ చేశారు, చాలా మీకు హ్యాపీగా ఉందండి, మా ఇంట్లో ఉన్నట్టు కూడా లేదు, ఇక్కడ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు.
ఓకే ఓకే, అంటే ఫ్రెండ్లీ నేచర్తో ఉన్నారు కాబట్టి జాయిన్ అవుతామని చెప్పేసి అంటున్నారు.
ఉమ్. ఫ్రెండ్లీగా వాళ్ళకి ఏదున్నా కూడా మనతో షేర్ చేసుకుంటారు. మంచి హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, ఎలా ఉంటది మీకు వాళ్ళకి బాండింగ్ ఎలా ఉంటుంది? మేడం స్పెషల్లీ ఏదన్నా రిక్వైర్మెంట్ ఉందా? లైక్ ఇలాంటి వాళ్ళనే తీసుకుంటాము, ఇలాంటి వాళ్ళనే జాయిన్ చేసుకుంటాము అన్న రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా?
అలాంటిది ఏం లేదండి. నడిచే వాళ్ళు ఉంటారు కొంతమంది, నడవలేని వాళ్ళు ఉంటారు, పక్షవాతం ఉన్న వాళ్ళు ఉంటారు, ఎలాంటి వాళ్ళు పేషెంట్లు ఉంటారు. ఎలాంటి వారినైనా సరే మేము తీసుకుంటాము.
ఓకే, పేషెంట్లను కూడా తీసుకుంటారు.
పేషెంట్లు కూడా తీసుకుంటాము.
Okay okay, విజిట్ ఉంటుందా?
weekly once doctor గారు వస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ నర్సు ఆయమ్మ ఉంటారు, ఇక్కడే ఉంటారు. వాళ్ళందరి దగ్గరుండి చూసుకుంటారు.
Okay, fine fine. ఇప్పుడు నార్మల్గా మనం ఒక్కళ్ళే ఉంటేనే బోర్ కొడుతుంది కదా, సో ఇక్కడ మనకి ఒకవేళ టైం పాస్ అవ్వాలి, వాళ్ళు ఏమన్నా చూడాలి అనుకుంటే టీవీ ఫెసిలిటీ అలా ఏమన్నా ఉందా?
అవునవునండి. టీవీ హాల్లో ఉంటుందండి, మంచిగా టీవీ చూసుకోవచ్చు.
ఓకే
తర్వాత గేమ్స్ ఉంటాయి, వీడియో గేమ్స్ ఉన్నాయి.
ఓకే.
వాళ్ళకి టైం పాస్ కావాలంటే అంత టైం పాస్కి వచ్చింది ఆ చక్కగా నవ్వుతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము.
ఎలా ఉంటుంది బాండింగ్ మీకు వాళ్ళకి కూడా?
వాళ్ళకి మాకు చాలా బాండింగ్ బాగుందండి, చాలా ఎంజాయ్మెంట్గా ఉంది అంటున్నారు వాళ్ళు కూడా. ఒకవేళ మేము ఇంట్లో ఉంటే కూడా ఇలా ఉంటామా లేదా అని కూడా వాళ్ళు అలా అడుగుతారు.
సో వాళ్ళ మాటల్లో కూడా మేము విన్నాము. సో ఇందాక చెప్పినట్టు చాలా హ్యాపీగా ఉన్నాం, ఫ్రెండ్లీ నేచర్తో ఉన్నారు.
అవునండి, అవునవును. వాళ్ళు ఏంటంటే
ఇక్కడ ఇంటికంటే కూడా మాకు ఇక్కడ బాగుంది అని కూడా చెప్తున్నారు వాళ్ళు. సో ఇంత బాగా చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళంతా అలా చెప్తున్నారు.
అవునండి,
ఓకే, బా అది అయితే అర్థమైంది.
అవునవును.
మేడం ఒకవేళ అప్రోచ్ అవ్వాలి అనుకుంటే, ఒకవేళ మీ సంస్థలో జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో ఆ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి మా వ్యూయర్స్ కి Siddi old age home details చెప్పండి ఒకసారి.
నాగోల్ మోహన్ నగర్లో ఉందండి. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తాయి కదా, అట్లా కాల్ చేయండి, మేము వచ్చి తీసుకొని వెళ్తాం రాకపోతే ఒకవేళ.
సో చూసారు కదా సిద్ధి ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు ఏంటి అనేది. సో మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కింద డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఎవరినైనా జాయిన్ చేయొచ్చు. లేదు రాలేని పక్షంలో ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. సో మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.